అరుణాచల శివ, అరుణాచల క్షేత్ర మహత్యము గురించి ఇక నుండి మన ఛానల్లో సిరీస్ రూపంలో వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ వీడియోస్ ఏంటంటే ఫస్ట్ నుంచి రెగ్యులర్గా ఫాలో అయితేనే నెక్స్ట్ లింక్ అనేది మీకు అర్థమవుతుంది. సో స్టోరీస్ అన్నవి ఒకదాంతో ఒకటి ఇంటర్లింక్ అయి ఉంటాయి అన్నమాట. సో నేను రోజు కూడా కొంత భాగాన్ని మీకు వర్ణించే ప్రయత్నం చేస్తాను. ఇలా దాదాపుగా మనకి ఒక ముప్పై నలభై వీడియోల పైనే అరుణాచల మహత్యం గురించి రాబోతూ ఉంది. మొత్తం కూడా మీరు విన్న తర్వాత అరుణాచల క్షేత్రాన్ని వచ్చి దర్శించినట్లయితే ఆ అనుభూతి వేరుగా ఉంటుందన్నమాట. మనకి ఈ అరుణాచల మహత్యము, ఈ అరుణాచల క్షేత్రం గురించి మనకి తెలుగు ప్రజానికానికి పరిచయం చేసినటువంటి ఆ మహాత్మురాలు మనకి సూర్యనాగమ్మ గారు అన్నమాట. తర్వాత మనకి పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా ఈ క్షేత్రం యొక్క వైభవము ఇంకా చాలా గొప్పగా పెరిగిందని చెప్పి చెప్పవచ్చు అన్నమాట. మనకి అరుణాచలంలో ఎంతమంది తెలుగు భక్తులు వస్తున్నారంటే దానికి మొట్టమొదటి కారణము చాగంటి కోటేశ్వరరావు గారే. వారి యొక్క పాద పద్మాలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అలాగే అలాంటి గురు పరంపరలో ఈ arunachalam యొక్క వైభవాన్ని తెలియజెప్పిన వారిలో నండూరి శ్రీనివాసరావు గారు కూడా ఒకరన్నమాట. ఆయన కూడా ఇక్కడ ఉండి ఆ రీసెర్చ్ చేసి దానికి సంబంధించిన వీడియోస్ని చాలా వరకు తెలుగు ప్రజలకి అర్థమయ్యే విధంగా తెలియజెప్పారన్నమాట. అయితే arunachalam గురించి మాకు అంతా తెలుసు స్వామి, మేము దాదాపుగా ఒక ఇరవై ముప్పై సార్లు వచ్చి ఉన్నాము, మీరు కొత్తగా చెప్పేది ఏముంది arunachalam గురించి అని చెప్పేసి చాలామంది కూడా అనుకోవచ్చు అన్నమాట. మీరు ఈ వీడియోని ఒక రెండు మూడు నిమిషాల వరకు చూడడానికి ప్రయత్నించండి. మీకు arunachalam గురించి ఎంత తెలుసో, మీరు ఎంత తెలుసుకోవాలో కూడా నేను దాంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, సో మీకు అర్థమైపోద్ది arunachalam గురించి మీకు ఎంత తెలుసు అన్న విషయం అనేది మీకు అర్థమైపోద్ది అన్నమాట. మనకి నైన్టీన్ ట్వంటీ సిక్స్లో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో అరుణాచలంలో భగవాన్ రమణ మహర్షుల వారు గొప్ప జ్ఞానిగా వెలుగుతున్నటువంటి రోజులు అన్నమాట. వారిని చూడడానికి పక్క దేశాల నుండి కూడా ప్రజలు వచ్చి, ఫారినర్స్ వచ్చి స్వామివారి దగ్గర ఉన్నటువంటి రోజులు అన్నమాట ఆ టైంలో. అయితే ఆ సమయంలో ఒక చిన్న గొడవ అయితే టెంపుల్ స్టాఫ్కి మరియు గవర్నమెంట్ వాళ్ళకి ఒక చిన్న గొడవ అయితే వచ్చిందన్నమాట. ఈ గొడవ ఏంటంటే ఈ అరుణాచల గిరి ఏదైతే ఉందో అది మాదంటే మాదని చెప్పి ఇద్దరు కొట్టుకుంటున్నారు. సో ఇది గవర్నమెంట్ పరిధికి వస్తుంది అని చెప్పి వాళ్ళు, ఈ టెంపుల్ వాళ్ళు ఉండేసి ఇది టెంపుల్ పరిధికి వస్తుంది అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా ఒక చిన్న ఘర్షణ అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఈ ఇరు వర్గాల్లో నుంచి కొంతమంది ఏం చెప్పారంటే, ఇక్కడ మనలో మనం గొడవలు వేసుకోవడం ఎందుకు, భగవాన్ రమణ మహర్షుల వారు ఉన్నారు కదా, వారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క సమస్యకు పరిష్కారాన్ని అడుగుదాము, ఆయన మహాజ్ఞాని కాబట్టి కరెక్ట్గా అందరికీ సరిపోయేలాగా సమాధానం ఇస్తారు అని చెప్పేసి అనుకొని రమణ మహర్షుల వద్దకు వెళ్ళి వారి వారి యొక్క వర్షన్స్ చెప్పుకున్నారన్నమాట. ఈ రెండు వర్షన్స్ విని భగవాన్ రమణ మహర్షుల వారు, మీరు ఒక రెండు రోజుల తర్వాత రండి, నేను దీనికి పరిష్కారాన్ని మీకు ఇస్తాను అని చెప్పేసి అన్నారన్నమాట. అయితే వీళ్ళిద్దరూ కూడా ఈ రెండు వర్గాలు కూడా రెండు రోజుల తర్వాత భగవాన్ రమణ మహర్షుల వద్దకు వచ్చారు. రమణుల వారు రెండు రోజుల వరకు ధ్యానంలో కూర్చొని అరుణాచలానికి సంబంధించినటువంటి విషయాలు పురాణాల్లో ఎక్కడెక్కడ ప్రస్తావించబడ్డాయి అన్న విషయాలన్నీ కూడా పురాణాల్లో స్వీకరించి అది స్వామివారే స్వయంగా తన స్వహస్తాలతో సంస్కృత లిపిలో రాశారన్నమాట. రెండు వేల ఆరు వందల శ్లోకాలకు పైగా అరుణాచల మహత్యము అన్న పేరుతో ఆ బుక్ని రాశారు. రాసి ఈ బుక్కును వారికి ఇచ్చేస్తూ, ఇది మీ యొక్క గొడవకి ఈ బుక్ సరిపోతుంది, అరుణాచల క్షేత్రం గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది అని చెప్పేసి దాన్ని కన్క్లూషన్ చేశారన్నమాట. ఆ బుక్ని చదువుకున్న వాళ్ళు ఓకే ఇది ఎవరిది కాదని చెప్పుకొని వదులుకొని వెళ్ళిపోయారు. అది సెకండ్ హాఫ్. ఇక్కడ ఈ విషయంలో ఏంటంటే దాదాపుగా భగవాన్ రమణ మహర్షుల వారు రెండు వేల ఆరు వందల శ్లోకాల బుక్కు ఏదైతే సంస్కృతంలో రాశారో అదే మనకి అరుణాచల మహత్యం అన్న పేరుతో పబ్లిక్ అయిందన్నమాట. ఇప్పటికీ ఆ బుక్కులోంచి కొంత భాగాన్ని, అంటే స్వామివారు దాదాపుగా రెండు వేల ఏడు వందల శ్లోకాల బుక్కు దాదాపుగా ఎంత బుక్ ఉందన్నమాట అది. దాంట్లో నుంచి ఈ కొన్ని విషయాల్ని రమణాశ్రమం వారు కన్వర్ట్ చేసి తెలుగులోకి అరుణాచల మహత్యము అన్న ఒక బుక్ని తీసుకొచ్చున్నారు. ఇది దాదాపుగా ఒక రెండు వందల పేజీల పుస్తకం అన్నమాట. ఈ విధంగా ఉంటుంది అరుణాచల మహత్యము అనే బుక్కు. ఇది రమణాశ్రమం వారు పబ్లిక్ చేస్తున్నటువంటి బుక్ అన్నమాట. ఈ బుక్లో ఏంటంటే మనకి పూర్తిగా స్వామివారు చెప్పిన దాంట్లో ఒక పది పర్సెంట్ మాత్రమే తర్జుమా చేసి ఈ బుక్ని మనకు అందించారన్నమాట. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే భగవాన్ రమణ మహర్షుల వారు ఈ రెండు వర్గాల మధ్య సంధిని కుదర్చడానికి మాత్రమే ఈ రెండు వేల ఆరు వందల శ్లోకాలతో కూడినటువంటి అరుణాచల మహత్యం అనే బుక్ని మనకు అంకితం చేశారన్నమాట. మనం arunachalam గురించి ఇంత గొప్పగా ఇంత వైభవంగా మనం తలుచుకొని పరవశిస్తూ ఉన్నామంటే అందుకు మూల కారణము భగవానుల వారే, భగవాన్ రమణ మహర్షుల వారే అన్నమాట. మనం ఈ బుక్ను చదివేటప్పుడు కూడా మనకి చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఎవరో చెప్తే రాస్తున్నట్టు ఉంటుందన్నమాట ఈ బుక్ కూడా. మనకి మహాభారతం చదివేటప్పుడు కూడా అదే ఫీలింగ్ వస్తుంది. మనకి విఘ్నేశ్వర వారు రాస్తారన్నమాట మహాభారతాన్ని వేదవ్యాసుడు చెప్తుంటే. ఇక్కడ కూడా మనకి అరుణాచల మహత్యం గురు అరుణాచల మహత్యం గురించి మనం చదువుతున్నప్పుడు ఏంటంటే ఎవరో చెప్తే రాస్తున్నట్టుగా ఆ బుక్కునంతా కూడా ఆ విధంగానే వచ్చి ఉంటుందన్నమాట.
మనకి కొన్ని సందర్భాల్లో భగవానుల వారే చెప్పారన్నమాట. ఇది సాక్షాత్తు అరుణాచలేశ్వరుడు చెప్తూ ఉంటేనే రాశాను అని చెప్పేసి కూడా కొన్ని సందర్భాలు కొన్ని సెంటెన్స్ చదువుతున్నప్పుడు కూడా మనకి అర్థమవుతూ ఉంటుంది. అంటే చెప్పి చెప్పగా చెప్తున్నట్టుగా చెప్తారన్నమాట. అయితే arunachalam గురించి దాదాపుగా ఆరు పురాణాల వరకు ప్రస్తావించాయన్నమాట. అందులో భగవాన్ రమణ మహర్షుల వారు కొన్ని పురాణాల్లోంచి తీసి ఈ రెండు వేల ఏడు వందల శ్లోకాలతో కూడినటువంటి అరుణాచల మహత్యాన్ని అనే బుక్ని మనకి అందజేశారు. సో ఇది మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, జస్ట్ వారి ఇద్దరి మధ్య ఇరు వర్గాల మధ్య గొడవను తగ్గించడానికి మాత్రమే భగవానుల వారు ఈ యొక్క శ్లోకాలతో కూడినటువంటి బుక్కుని మనకి అందజేశారన్నమాట. ఆ యొక్క బుక్కులో మనకి రమణాశ్రమం వారు తర్జుమా చేసింది ఒక టెన్ పర్సెంట్ అన్నమాట. అది హండ్రెడ్ పర్సెంట్ అయితే దాంట్లో టెన్ పర్సెంట్ వరకు వీళ్ళు కన్వర్ట్ చేశారు. అనంత సాగరమైనటువంటి అరుణాచల క్షేత్రం గురించి భగవాన్ రమణ మహర్షుల వారు ఇచ్చింది హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అన్నమాట. ఆ టెన్ పర్సెంట్లో నుంచి రమణాశ్రమం వారు తర్జుమా చేసి మనకిచ్చిన అరుణాచల మహత్యం అనే బుక్ ఒక టెన్ పర్సెంట్ అన్నమాట. ఆ టెన్ పర్సెంట్లో నుంచి మనకి పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, అలాగే నండూరి శ్రీనివాసరావు గారిని మన తెలుగు ప్రజానికానికి చెప్పిన విషయము టెన్ పర్సెంట్ అన్నమాట. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు అన్నమాట అరుణాచల క్షేత్రం గురించి మీకు ఎంత తెలుసు అన్న విషయాన్ని. జస్ట్ మనకి చాగంటి గారు, నండూరి గారు చెప్పిన విషయాలకే మది పరవశించిపోయి అరుణాచల క్షేత్రానికి ఎప్పుడెప్పుడు వెళ్తామా, arunachalamలో ఉండిపోదాము అన్న గొప్ప గొప్ప సంకల్పంతో ఉండిపోతున్నారు అన్నమాట మహాత్ములందరూ కూడా. మీరందరూ కూడా మహాత్ములే. సో ఆ భక్తిలో ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు కొంచెం అటు ఇటుగా కమర్షియల్ అన్నమాట, చాలా కమర్షియల్. చాలా వరకు తెలుగు వాళ్ళే ఇక్కడ ల్యాండ్స్ కొనుక్కొని ఆ ప్రాబ్లమ్స్లో ఉండిపోతున్నారు. రీసెంట్గా అసలు నేను ఎన్ని విషయాలు వినున్నానంటే ఇక్కడ ల్యాండ్స్ గురించి. రీసెంట్గా ఎవరో పాపం ల్యాండ్ తీసుకున్నారు, తీసుకొని రిజిస్ట్రేషన్ మొత్తం అయిపోయిందన్నమాట. అయిపోయిన తర్వాత ఆ ల్యాండ్ వాళ్ళది కాదంట, ఎవరిదో అంట. వాళ్ళు వచ్చేసి ఇది మా ల్యాండు, పాపం కన్స్ట్రక్షన్ కూడా అయిపోయింది అయింది, మళ్ళీ కూల్ చేశారు. ఆయన బాధ ఇంకా వర్ణాతీతం. అలాంటి సమస్యలు మనకి almost eighty percent of the Telugu పీపుల్లో దీనిలో ఇరుక్కున్నారన్నమాట. సో క్షేత్రము చాలా గొప్పదన్నమాట. కానీ ఇక్కడ మనుషులు అంత గొప్ప మనసుతో లేరు. మీరు ఒకసారి ఆలోచించండి. ఒకటికి వంద సార్లు ఆలోచించి ఇక్కడ ల్యాండ్ కొనుక్కోవాలనుకుంటే మాత్రం ఒకటికి వంద సార్లు ఆలోచించి మరీ తీసుకోండి. సో మనకి అరుణాచల మహత్యం అయితే నేను కంటిన్యూ చేస్తాను. ఇంకా రోజు అయితే మనకి ఛానల్లో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. జస్ట్ మీకు arunachalam గురించి మీకు ఎంత తెలుసు అన్న దానికి వచ్చిన ఇంట్రడక్షన్ ఇచ్చాను అన్నమాట. సో రేపటి నుంచి మీకు అరుణాచల మహత్యము పూసగుచ్చినట్లు వివరిస్తాను. అప్పుడు మీరు అరుణాచల క్షేత్రానికి వచ్చి దర్శనం కానీ చేసుకున్నట్లయితే ఆ పరవశాన్ని మీరు తీసుకోగలుగుతారు. అరుణాచల శివ.